కాశ్మీర్లో జరిగిన ఇన్సిడెంట్ గురించి ఏం చెప్తారు మేడం?
అది చాలా అన్యాయం. వాళ్ళని ఎవరో ఊసిగొలిపారు కదా అని కుక్కల్లాగా ఎగబడడం చాలా అన్యాయం. ఇంత పతనాన్ని చేసి, ఇంత ప్రాణాలు తీసి, ఇంతటి ప్రాణాన్ని బలికొన్న ఏం సాధించావు? అండర్ గ్రౌండ్లోకి వెళ్ళి దండాలు పెడుతున్నావు. ఓ పాకిస్తానీయుడు నీకే చెప్పేది, అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోయి యుద్ధం ఆపమని చెప్పేసేసి అని నువ్వు వేరే వేరే దేశాలకి అర్జీలు పెట్టుకుంటున్నావు. నువ్వంటూ యుద్ధానికి తెగపడకుండా ఉంటే మా ఇండియన్ ప్రజల ప్రాణాలు ఇన్ని పోయాయి కావు కదా.
అంటే పాకిస్తాన్ చేసే ఆరోపణ ఏంటంటే, ఏదైతే వక్ఫ్ బోర్డుకు సంబంధించిన బిల్లు కేంద్రం తీసుకురావడం వల్లనే అక్కడ ఉన్నటువంటి కాశ్మీర్లో ఉన్నటువంటి ముస్లింలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా తిరుగుబాటు వల్లనే ఇన్సిడెంట్ జరిగింది అంటున్నారు.
నీకే తిరుగుబాటు అయ్యారు కదా, కాశ్మీరే కానీ పాకిస్తానీలే కానీ ప్రజలు నీకే తిరుగుబాటు అయ్యారు కదా. ఇప్పుడు నువ్వు వద్దు, నీ ప్రభుత్వం వద్దు, మా
కాశ్మీర్లో జరిగిన ఇన్సిడెంట్ గురించి ఏం చెప్తారు మేడం?
అది చాలా అన్యాయం. వాళ్ళని ఎవరో ఊసిగొలిపారు కదా అని కుక్కల్లాగా ఎగబడడం చాలా అన్యాయం. ఇంత పతనాన్ని చేసి, ఇంత ప్రాణాలు తీసి, ఇంతటి ప్రాణాన్ని బలికొన్న ఏం సాధించావు? అండర్ గ్రౌండ్లోకి వెళ్ళి దండాలు పెడుతున్నావు. ఓ పాకిస్తానీయుడు నీకే చెప్పేది, అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోయి యుద్ధం ఆపమని చెప్పేసేసి అని నువ్వు వేరే వేరే దేశాలకి అర్జీలు పెట్టుకుంటున్నావు. నువ్వంటూ.